గోదాంల పేరుతో భారీగా ఉప్పలవాయి, మేషంపూర్ గ్రామ శివార్లలో అక్రమంగా భారీగా మొరం తరలింపు పట్టించుకొని అధికారులు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని ఉప్పలవాయి, మేషంపూర్ రెండు గ్రామాల శివారు ప్రాంతంలోని గోదాంల పేర్లతోటి అక్రమంగా భారీగా మొరం తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పట్టించుకొని రామారెడ్డి మండలం తహసీల్దార్, మైనింగ్ శాఖ అధికారి ఇన్స్పెక్టర్ నాగరాజు, ఏడీ క్రాంతి కుమార్ అక్రమంగా మొరం తరలిస్తున్నారని వారికి పర్మిషన్ ఇచ్చారని ఎన్నిసార్లు మీడియా ఫోన్ చేసినా కూడా కనీసం ఫోన్ కూడా లేపని పరిస్థితి. మైనింగ్ శాఖ కార్యాలయానికి వెళ్లి అడిగితే ఏడీ కాంతి కుమార్ వారానికి 2 రోజులు మాత్రమే కార్యాలయానికి వస్తాడని, మీకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అది కూడా లెటర్ పూర్వకంగా రాసి ఇవ్వాలని కార్యాలయం సిబ్బంది చెప్తున్నారు. ఏడీ క్రాంతి కుమార్ ఏ రోజు వస్తాడని చెప్పమంటే వారానికి 2 రోజులు మాత్రమే వస్తారని, ఆ 2 రోజులు కూడా ఎప్పుడు అనేది మాకు తెలియదని చెప్తున్నారు. ఆ 2 రోజులు కూడా సరిగ్గా వస్తున్నాడా, వస్తాడా లేదా అనేది ఎవరికీ తెలియని పరిస్థితి అని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి 10 కిలోమీటర్ల దూరంలో అక్రమంగా మొరం తరలిస్తున్న స్పందించని అధికారులపైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా వెంటనే జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వెంటనే స్పందించి అక్రమంగా మొరళం తరలిస్తున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని, పట్టించుకొని అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.